హలో అండి, అందరికీ నమస్తే. Come back to our channel Arunaas channel. అందరికీ కూడా శుభోదయం. ఈరోజు వీడియో అయితే న్యూమరాలజీ సిరీస్లో సెకండ్ పార్ట్ ఏంటి, ఫస్ట్ పార్ట్ ఏంటి అనేది మీకు నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా. సో ఈరోజు థర్డ్ పాయింట్ గురించి తెలుసుకోబోతున్నాం. అంటే రూట్ నెంబర్ 1లో జన్మించిన వ్యక్తులు వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ బలం ఏమిటి, బలహీనతలు ఏమిటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరు జన్మించిన తేదీ అంటే అది కేవలం మీరు బర్త్డే జరుపుకునే తేదీ మాత్రమే కాదు, అది మీ జీవన ధోరణికి ఒక సంకేతం లాంటిది. అంటే మన రూట్ ఎలా ఉంటుంది, ఎలా పోతుంది అనే మనకు ఒక మార్గాన్ని చూపించేదిగా తీసుకోవాలి. ఈరోజు మనం రూట్ నెంబర్ 1లో జన్మించిన వాళ్ళు వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, స్వభావం ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ఇంతటికీ రూట్ నెంబర్ 1కి వర్తించే వాళ్ళు ఎవరెవరు, ఏ ఏ డేట్లలో జన్మించిన వాళ్ళు దీనికి సంబంధిస్తారంటే 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖులో జన్మించిన వాళ్ళు కూడా మనకి రూట్ నెంబర్ 1గానే ఉంటుంది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ డేట్ల వైజ్ చెప్పాం కదా, కేవలం డేట్ మాత్రం ఇప్పుడు 19వ తారీఖు పుట్టిన వాళ్ళు అది కేవలం 19వ తారీఖుని మాత్రమే తీసుకొని, అంటే 9 1 10 అవుతుంది, 10 1 1 0 మనం లెక్క పెడితే ఒకటే వస్తుంది కాబట్టి అది కూడా మనకి రూట్ 1 నెంబర్కే దానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళు కూడా. కాబట్టి ఇట్లా డేట్ వైజ్లో వచ్చేదాన్ని రూట్ నెంబర్గా తీసుకుంటారు. అలా కాకుండా మనకి న్యూమరాలజీ ప్రకారం కరెక్ట్గా మూల సంఖ్య ఏది అనే విషయానికి వచ్చినట్లయితే డేటు, మంత్, ఇయర్ మూడు కూడా లెక్కేసినట్లయితే అది వచ్చే ఒక్క డిజిట్ నెంబర్ వచ్చినట్లయితే అది మనకి కరెక్ట్ది, ఓకేనా. సో మూల సంఖ్య కొంతమందికి ఇప్పుడు డేట్ల వైజు తీసుకుంటారు, అలా మొత్తం కలిపిను తీసుకుంటారు. రెండింటిలో ఏది బెస్ట్ అన్నట్లయితే మనకి మూడు కలిపి తీసుకునేదే బెస్ట్. సో ఇది మీకు దీంట్లో కొన్ని డౌట్స్ వస్తాయి కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇలా డేట్ వైజ్ని కూడా లెక్కేసుకుంటారు, దాన్ని కూడా రూట్ నెంబర్గానే భావిస్తారు. ముఖ్యంగా మనకి 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు జన్మించిన వాళ్ళని కూడా రూట్ నెంబర్ 1గానే భావిస్తారు. ఇక వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అనే విషయానికి వచ్చినట్లయితే వీళ్లకు ప్రతినిధి శక్తి అంటే వీళ్ళ తత్వం ఎలా ఉంటుంది అంటే సూర్యతత్వం, సూర్యగ్రహం వీళ్ళకి ప్రతినిధిగా ఉంటాడు. ఇక వీళ్ళ శక్తి వెలుగు, నాయకత్వం అంటే జనాలకి ముందుండి జనాల్ని ముందుకు నడిపించే ఒక మోటివేటర్గా ఒక లీడర్షిప్ క్వాలిటీ అనేది పరిపూర్ణంగా వీళ్ళలో ఉంటుంది. అంతేకాదు వీళ్ళు ఒక పబ్లిక్ ఫేస్ ఉండే మనిషిగా, అంటే పబ్లిక్లో బాగా టాక్ ఉండే మనిషిగా కూడా పరిణితిలోకి వస్తారన్నమాట. అంతటి శక్తి ఎందుకంటే వీళ్ళు సూర్యతత్వంలో జన్మించింటారు కాబట్టి సూర్యుడు ఎలా వెలిగిస్తాడో అలా వీళ్ళకు వెలుగు, 10 మందికి వెలుగునివ్వాలన్న మోటివేట్ చేసి 10 మందికి ఇవ్వగలిగే ఆ శక్తి వీళ్ళలో ఉంటుంది. అంతేకాదు, వీళ్ళ గుణగణాల్లో స్వతంత్రంగా జీవించడం, ఆత్మవిశ్వాసంతో జీవించడం, ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉండే మెంబర్గా వీళ్ళు జీవిస్తారు. సో ఏం పని చేసినా ఆ పనుల్లో సఫలత అనేది సాధించగలరు. సింపుల్గా చెప్పాలంటే లీడర్షిప్ క్వాలిటీ అంటే నాయకత్వంలో ఉంటారు కదా వీళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే కొంత ఇంకా పబ్లిక్ ఫేస్గా కూడా ఉంటారు. అంటే సినీ ఫీల్డ్ కావచ్చు, అలాగే మీడియా ఫీల్డ్లో కూడా ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉంటారు. ఇప్పుడు ఇంతకు ముందు చెప్పుకున్నవంతా వాళ్ళ బలం, వాళ్ళలో ఉండే గుడ్ క్వాలిటీని చెప్పుకున్నాం కదా. అలాగే ప్రతి మనిషికి గుడ్డు ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, అంటే బలం ఉంటుంది, బలహీనతలు కూడా ఉంటాయి. అలా వీళ్ళ బలహీనత ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే వీళ్ళకు సవాళ్ళుగా వచ్చేలాంటి సమస్యలు ఏంటి అంటే అహంకారాన్ని తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. సో దానివల్ల ఒక్కోసారి ఒంటరితనానికి లోనైపోతూ ఉంటారు. సో ఇప్పుడు జనాలు కారణం ఏంటి అంటే జనాల్ని కంట్రోల్లో ఉంచాలి అనుకునే ఒక మైండ్ సెట్ వల్ల ఇప్పుడు మనకి టైం ఎన్ని రోజులు కూడా బాగానే ఉండదు కదా, ఒక్కోసారి రివర్స్ కూడా అయిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో జనాలంతా కూడా ఆపోజిట్ అనేది అయిపోవచ్చు. సో ఎందుకంటే ఎక్కువగా వాళ్ళని కంట్రోల్ చేయాలి అనే ఒక స్వభావం వల్ల అలా వాళ్ళు అడ్డు తిరిగేసి అప్పుడు ఒంటరితనానికి గురైపోవచ్చు. అలాంటి సమయంలో చాలా చాలా మానసిక వేదనకి గురైపోతూ ఉంటారు. సో దాని నుంచి బయటపడాలంటే ప్రతిరోజు ధ్యానం అనేది చేస్తూ ఉన్నట్లయితే మానసిక ఒత్తిడుల నుంచి దూరంగా ఉండవచ్చు. ఇది మనకి వాళ్ళకుంటే ఒక బలహీనతలో రికవర్ కావడానికి చేసుకునే ఒక సాధన. ఇక న్యూమరాలజీ ప్రకారం వాళ్ళకి ఇవ్వబోయే సలహా ఏంటి అంటే చిన్న చిన్న విషయాలకన్నింటికీ కూడా సహనాన్ని కోల్పోకుండా ఉండేలాగా అలవర్చుకోవాలి. అలా చిన్న చిన్న విషయాల్లోనే అలవర్చుకున్నట్లయితే చాలా పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు అలాంటి ఊబిలోకి వెళ్ళిపోకుండా వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ అనేది చేసుకోగలరు. సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేసినట్లయితే వీళ్ళకు చాలా చాలా ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు జన్మించిందే సూర్యతత్వంలో కాబట్టి సూర్యుడు ఉదయిస్తూ ఉండాలి, ఆ కిరణాలు మీద పడుతూ ఉండగా అలాంటి సమయంలో సూర్య నమస్కారాలు చేసినట్లయితే, సో యోగా సాధన చేసినట్లయితే వీళ్ళకి సూర్యశక్తి అనేది మరింత పుష్కలంగా లభిస్తుంది. స్తోత్ర పఠనం, ఆదిత్య పారాయణ అనేది ప్రతిరోజు సూర్యునికి ఎదురుగా ఉండి చదువుతూ ఉన్నట్లయితే కూడా వీళ్ళకి చాలా చాలా శుభప్రదం. ఇక అలాగే శివ పూజ, తులసి కోట దగ్గర కూర్చుని విష్ణు సహస్రనామాలు కానీ అలాంటివి ఏదైనా స్తోత్ర పారాయణ పఠనం చేసినట్లయితే కూడా వీళ్ళకు చాలా చాలా శుభం. ఇంకా అంతేకాకుండా వీళ్ళకు పరిహారం విషయానికి వచ్చినట్లయితే తేనె, నెయ్యి ఇవి రెండు కూడా సూర్యునికి అత్యంత ప్రీతికరమైన పదార్థాలు కాబట్టి ఇలాంటి పదార్థాలని ఎవరికైనా దానంగా ఇచ్చినట్లయితే చాలా చాలా శుభ. వీళ్ళ జీవితానికి సంబంధించి ఎలాంటి దోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే లైఫ్లో ఎక్కువగా స్ట్రగల్ ఫీల్ అవుతూ ఉన్నారో అప్పుడంతా కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉంటే ఇది జన్మ జాతకానికి సంబంధించింది కాబట్టి వాళ్లకు ఉండే ఒడిదొడుకుల నుంచి గట్టున పడగలరు.
మీ రూట్ నెంబర్ 1 అయితే అది ఆకాశం లాంటి అద్భుతమైన శక్తి మీలో ఉంటుంది. అలాంటి అద్భుతమైన సూర్యశక్తిని ఒక బాధ్యతగా మీరు ఉపయోగించుకున్నట్లయితే జనాల గుండెల్లో ఒక శక్తిగా నిలిచిపోతారు. అంతటి పవర్స్ అనేది ఈ 1వ రూట్ నెంబర్లో జన్మించిన వాళ్ళకి ఉంటుంది. దాన్ని మనం ఎలా ఉపయోగించుకున్నామనే దానిపైన ఆధారపడి ఉంటుంది. సో ఇదండి రూట్ నెంబర్ 1లో జన్మించిన వాళ్ళ స్వభావం, వాళ్ళ విధి విధానాలు, గుణగణాలు ఇలా ఉంటాయి. ఇక మరి మీరు మీ రూట్ నెంబర్ ఏది అనేది తెలుసుకున్నారా? లెక్క వేసుకున్నారా? ఆల్రెడీ నిన్నటి వీడియోలో ఎలా లెక్కించాలి అనేది తెలుసుకున్నాం కదా. మీరు ఆల్రెడీ తెలుసుకున్నట్లయితే కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే టైంకి రెండవ నెంబర్ గురించి తెలుసుకుందాం. రూట్ నెంబర్ 2 గురించి, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ ఏ డేట్లలో జన్మించిన వాళ్ళు వర్తిస్తారు అనే విషయాన్ని రేపు తెలుసుకుందాం. సో రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
స్టార్ట్ చేయండి Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.